నమస్కారం. UPSC సివిల్ సర్వీసెస్ ఈ మాట వినగానే గుర్తొచ్చే ముఖ్యమైన సబ్జెక్టుల్లో polity ఒకటి. అసలు ఈ Indian Polity అంటే ఏంటి? మన దేశాన్ని నడిపించే ఆపరేటింగ్ సిస్టమ్ని అర్థం చేసుకోవడమే. ఈరోజు మనం సరిగ్గా అదే చేయబోతున్నాం. ఈ సిలబస్ లోతుల్లోకి వెళ్ళి దాని పునాదుల్ని, నిర్మాణాన్ని వివరంగా పరిశీలిద్దాం. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఒక చాలా సింపుల్ కానీ చాలా ముఖ్యమైన ప్రశ్నతో మొదలుపెడదాం. ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే మొత్తం UPSC polity సిలబస్ తిరుగుతూ ఉంటుంది. అదేంటంటే, మన దేశ పరిపాలనకు పునాది ఏంటి? దాని వెనకున్న ఆ స్ట్రక్చర్ ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం చేత వెతకడమే మన ఈ ప్రయాణం. చూడండి, Indian polity అండ్ గవర్నెన్స్ ఇది ఏదో పరీక్ష కోసం చదివి వదిలేసే సబ్జెక్ట్ కాదు. ఇది మన దేశం నడవడానికి రాసుకున్న ఒక బ్లూప్రింట్, ఒక రూల్ బుక్. చెప్పాలంటే ఒక కాంప్లెక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది. సివిల్ సర్వెంట్ అవ్వాలనుకునే వాళ్లకి దీన్ని అర్థం చేసుకోవడం, అది కేవలం పరీక్ష పాస్ అవ్వడానికి కాదు, రేపొద్దున దేశానికి ఎఫెక్టివ్గా సేవ చేయాలంటే ఇది కంపల్సరీ తెలిసి ఉండాలి. అంటే అర్థం చేసుకోండి, ఈ సిలబస్ మన రాజ్యాంగం పుట్టుక దగ్గర్నుంచి ప్రభుత్వం రోజూ చేసే పనుల వరకు అన్నీ కవర్ చేస్తుంది. ఒక ఆఫీసర్గా కేవలం రూల్స్ తెలిస్తే సరిపోదు, ఆ రూల్స్ వెనుకున్న అసలు ఉద్దేశ్యం, ఆ స్పిరిట్ కూడా తెలియాలి. అందుకే దీన్ని మన ప్రజాస్వామ్యానికి వెన్నెముక అంటారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇక దీని ఇంపార్టెన్స్ గురించి చెప్పాలంటే, ఇది కేవలం ఒక స్టేజ్లో కాదు, ప్రిలిమ్స్లోనూ మెయిన్స్లోనూ, అంటే జిఎస్ సెకండ్ పేపర్లోనూ, ఈ రెండింటికీ ఇదొక కీలకమైన పిల్లర్ లాంటిది. polity మీద మంచి గ్రిప్ వచ్చిందంటే చాలు, సక్సెస్కి ఒక పెద్ద స్టెప్ వేసినట్టే. అందుకే దీన్ని అస్సలు లైట్ తీసుకోవద్దు. మరి ప్రిలిమ్స్కి మెయిన్స్కి రెండింటికీ ఒకేలా చదివితే సరిపోతుందా? అస్సలు సరిపోదు. ప్రిలిమ్స్ డిమాండ్స్ వేరు, మెయిన్స్ డిమాండ్స్ వేరు. సో పాలిటీని ఈ రెండు స్టేజెస్కి ఎలా డిఫరెంట్గా అప్రోచ్ అవ్వాలో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే వాటి అవసరాలు వేరైనప్పుడు మన స్ట్రాటజీ కూడా ఖచ్చితంగా వేరుగానే ఉండాలి. ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ప్రిలిమ్స్లో మనకు ఫ్యాక్ట్స్ ఎంతవరకు తెలుసు, అంటే what you know అనేది టెస్ట్ చేస్తారు. కానీ మెయిన్స్, ముఖ్యంగా జిఎస్ పేపర్ టూకొచ్చేసరికి తెలిసిన దాన్ని ఎంత బాగా అనలైజ్ చేయగలం, అంటే how you analyse అనేది టెస్ట్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే ప్రిలిమ్స్ అనేది బేస్మెంట్ వేయడం లాంటిది, మెయిన్స్ అనేది ఆ బేస్మెంట్ మీద ఒక స్ట్రాంగ్ బిల్డింగ్ కట్టడం లాంటిది. రెండూ ముఖ్యమే. సరే, బేస్మెంట్ గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు ఆ బిల్డింగ్లోకి వెళ్దాం. అంటే మెయిన్ సిలబస్లోని కోర్ టాపిక్స్ ఏంటో ఒకసారి డీప్గా చూద్దాం. ఏ ఏరియాలకు ఎక్కువ వెయిటేజ్ ఉంటుందో తెలుసుకుందాం. ఇక్కడ ఈ లిస్టు చూస్తే టాపిక్స్ వేర్వేరుగా అనిపించొచ్చు, కానీ అసలు విషయమేంటంటే ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన రాజ్యాంగం, అది గవర్నమెంట్ ఏం చేయాలో చెప్తుంది. సివిల్ సర్వీసెస్ ఏం చేస్తాయి? దాన్ని అమలు చేస్తాయి. మరి ఎలక్షన్ కమిషన్, UPSC లాంటి బాడీస్, ఇవి మొత్తం సిస్టమ్ స్మూత్గా నడిచేలా చూసుకుంటాయి. చూశారా, ఈ కనెక్షన్ అర్థం చేసుకోవడమే ఇక్కడ చాలా ముఖ్యం.
ఈ టేబుల్ ఒకసారి చూడండి. మనకు ఒక విషయం క్లియర్గా అర్థమవుతోంది. మన ప్రిపరేషన్ ఎంత విస్తృతంగా ఉండాలో తెలుస్తుంది. ఎక్కడో పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్ దగ్గర మొదలుపెట్టి ఈ రోజున్న జీఎస్టీ కౌన్సిల్ వరకు రావాలి. అంటే హిస్టరీ నుంచి కరెంట్ అఫైర్స్ వరకు ప్రతి టాపిక్ పైన మనకు డెప్త్ ఉండాలి. ప్రతి విభాగానికి దాని వెనక ఒక కథ ఉంటుంది, ఒక ప్రాముఖ్యత ఉంటుంది. వాటిని మనం పట్టుకోవాలి. ఓకే, సిలబస్ ఏంటో అర్థమైంది. కానీ ఈ సముద్రంలాంటి సిలబస్ని ఎలా ఈదాలి? దీనిపై పట్టు ఎలా సాధించాలి? ఖచ్చితంగా దీనికోసం ఒక క్లియర్, ప్రాక్టికల్ స్ట్రాటజీ ఉండాలి. ఆ సక్సెస్ ఫార్ములా ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ మనం చూడబోయేది ఒక ఫోర్ స్టెప్ ప్రాసెస్. ఇది చాలా లాజికల్గా ఉంటుంది. స్టెప్ వన్, ఎన్సీఈఆర్టీ పుస్తకాలతో ఫౌండేషన్ స్ట్రాంగ్గా వేసుకోవాలి. స్టెప్ టూ, ఎం లక్ష్మీకాంత్ లాంటి స్టాండర్డ్ బుక్తో సబ్జెక్ట్ లోతుల్లోకి వెళ్ళాలి. స్టెప్ త్రీ, కరెంట్ అఫైర్స్తో, ముఖ్యంగా సుప్రీంకోర్టు తీర్పులు, కొత్త చట్టాలతో అప్డేట్గా ఉండాలి. అండ్ ఫైనలీ స్టెప్ ఫోర్, పాత క్వశ్చన్ పేపర్స్ అనలైజ్ చేసి మన ప్రిపరేషన్ని టెస్ట్ చేసుకోవాలి. ఇదొక కంప్లీట్ ప్యాకేజ్ అన్నమాట. ఈ కొటేషన్ చాలా చాలా ముఖ్యం. చూడండి, ఆర్టికల్ నైన్టీన్ అంటే ఏంటో గుర్తుపెట్టుకోవడం ప్రిలిమ్స్కి హెల్ప్ అవ్వచ్చు. కానీ మెయిన్స్లో ఎలా అడుగుతారంటే, ఈ సోషల్ మీడియా కాలంలో ఆర్టికల్ నైన్టీన్కున్న పరిమితులేంటి అని. చూసేలా తేడా? అంటే పుస్తకంలో చదివిందాన్ని ఇప్పుడు మన చుట్టూ జరుగుతున్న విషయాలతో కనెక్ట్ చేయగలగాలి. అదే అసలైన స్కిల్. చివరిగా ఒక ఆలోచనతో ముగిద్దాం. అసలు ఈ సిలబస్ మనం ఎందుకు చదువుతున్నాం? కేవలం పరీక్షలో మార్కుల కోసమా? లేక ఒక బాధ్యతగల పౌరులుగా మన దేశం ఎలా పనిచేస్తుందో, మన హక్కులేంటో, మన వ్యవస్థ ఏంటో తెలుసుకోవడానికా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ నాలెడ్జ్ అనేది ఎగ్జామ్ హాల్తో ఆగిపోదు. ఇది మన జీవితాంతం ఉపయోగపడుతుంది.